నెల్లూరు సిటీ 5వ డివిజన్ బోడివాడి తోటలో మహమ్మదియా నగర్ ప్రాంతాలలో మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి నారాయణ చేసిన అభివృద్ధిని వివరించారు. వచ్చే ఎన్నికల్లో నారాయణకి ఓటు వేసి గెలిపించాలని ఆమె అభ్యర్థించారు.
ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని వారి యొక్క అమూల్యమైన ఓటును వేసి తెలుగుదేశాన్ని గెలిపించమని ఒక్కొక్కరికి చెప్తూ ముందుకు సాగుతున్నాము.
నా లోగోలు కనిపించు బాబు, కదులుతాను అంతే.
వారందరూ మేము కలిసిన వెంటనే మొట్టమొదటిగా వాళ్ళ మనసులో మాట వాళ్ళు మాతో పంచుకుంటున్నారు.
బ్యాక్ లైట్ వస్తుంది.
చాలామంది చెప్పారు. అందులో ఒక పెద్దమ్మ ప్రత్యేకంగా చెప్పింది ఏంటంటే, అమ్మ నారాయణ సారు మాకు అంతకుముందు ఇక్కడ రోడ్డు చాలా అధ్వానంగా ఉండింది, మాది చిన్న చిన్న లేను, చాలా సన్న సందు.
అంతే అంతే అంతే.
సార్ ఇక్కడికి వచ్చారు. అంతకుముందు సార్ మినిస్టర్గా ఉన్నప్పుడు వస్తే, అమ్మ మాకు ఇక్కడ నాయన మా దగ్గరకు చూడు, ఇక్కడ ఈ రోడ్డు ఎట్టుంది చూడు, మాకు ఈ రోడ్డు వేయించాలి కదా, మాకు కావాలి కదా అని అడిగాము.
ఇంత ఇరుకులో పెట్టుకుంటారు ఎవరన్నా రోడ్డు ఉన్నానా? ఇంత బాగుందా? అంత పక్కన పెట్టుకుంటారు ఎవరన్నా వైపు. బ్యాక్గ్రౌండ్ బాగుంది.
నీకెందుకమ్మా, నేను వెంటనే వేయిస్తాను అని 2 రోజుల్లో, పక్క రోజే పని మొదలైంది, 2 రోజుల్లో ఈ రోడ్డు పూర్తి చేశారు.
నారాయణ సార్ కదా.
మేము పడే కష్టాన్ని సారు హృదయానికి అంత బాగా తీసుకున్నారు, మనసుకి అంత బాగా తీసుకొని రియాక్షన్ వెంటనే ఉండి మాకు సానుకూలంగా స్పందించి వెంటనే జరిగేటట్టు చూశారు. కాబట్టి మాకు ఖచ్చితంగా తెలుసు సారు మాకు ఏదైతే ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో, మాకు సారుకి మేము కనుక చెప్పుకుంటే మాకు వెంటనే చేస్తారు, తప్పకుండా చేస్తారు, దానికి సానుకూలంగా స్పందిస్తారు అనే నమ్మకం మాకుంది.
కానీ అన్ని బ్యాక్గ్రౌండ్
కాబట్టి మేము తప్పకుండా నారాయణ సార్కే ఓటేసి గెలిపించుకుంటాము అని చెప్పి ఆ మహిళ, ఆ అక్క సోదరి మాకు చెప్పి పంపించడం జరిగింది. ఇదే విధంగా ఇంకొక చోటకి వెళ్ళినప్పుడు, అమ్మ మాకు రీసెంట్గా వచ్చిన వరదల్లో మా ఇల్లు ఇక్కడ ఉండింది, మేము మా అమ్మకు బాగలేకపోతే మద్రాసు పోయి అక్కడ చెన్నైలో ఒక హాస్పిటల్లో పెట్టుకొని ఉన్నాము.
సూపర్ ప్రోగ్రామ్ అదిరిపోయింది ప్రోగ్రామ్.
మేము అక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడ వరదల్లో మొత్తము కొట్టుకొని పోవటం జరిగింది.
ఆ రకంగా కొట్టుకొని పోవటం జరిగిన తర్వాత మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు కట్టుబట్టలు, మేము చెన్నై నుంచి చెన్నైకి ఎలా వెళ్ళామో అవి తప్ప మాకు ఇంకేమీ మిగలలేదు. మా యొక్క పరిస్థితిని మేము చెప్పుకున్నాము, ఇదిగోమ్మా మాకు ఈ విధంగా ఇబ్బంది అయింది అని చెప్పి చెప్పుకున్నాము. కానీ ఎటువంటి సహాయము అందలేదు అని చెప్పి ఇదే మన సార్ ఇక్కడికి ఆల్రెడీ వచ్చున్నారు. వచ్చినప్పుడు మేము సార్ నోటీసుకు కూడా తీసుకొని వెళ్ళాము. ఖచ్చితంగా కావాల్సినవన్నీ ఇంటి సదుపాయాలు కానీ అవన్నీ చేస్తామని చెప్పి ఖచ్చితమైన హామీ ఇచ్చున్నారు. సార్ హామీ ఇస్తే అంతకుముందు ఎలా చేశారో మాకు తెలుసు కాబట్టి ఆ విధంగా ఖచ్చితంగా చేస్తారు అనేది మాకు నమ్మకం. కాబట్టి ఆ నమ్మకంతో మేము ఖచ్చితంగా వేసి గెలిపించుకుంటామని చెప్పి ఆ మహిళ ప్రామిస్ చేయటం జరిగింది. కాబట్టి ఈ విధంగా సారు వారి యొక్క కష్టాలు ఇక్కడున్న వాళ్ళవి చిన్న చిన్న, అంటే చిన్న చిన్నవి కాదు, వాళ్ళకవి జీవిత సమస్యలు. కానీ ప్రతి ఒక్కరికి కావాల్సిన అవసరాలు అన్నమాట. అవి నిత్యావసరాలు. అది ఏమీ లగ్జరీ కాదు, నిత్యావసరాలు. ఒక మంచినీళ్ళు కానీ, తర్వాత ఉండటానికి ఒక చిన్న ఇల్లు కానీ, ఇవన్నీ కూడా నిత్యావసరాలు లేవు మాకు. నిత్యావసరాలకి కావాల్సిన సదుపాయాలు లేవు. అవన్నీ నారాయణ గారు వస్తేనే జరుగుతాయి అన్న నమ్మకంతో వాళ్ళు ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. వారి యొక్క భరోసాకి, నమ్మకానికి తప్పకుండా సారు ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకుంటారు అని చెప్పి వాళ్ళకి చెప్పి ముందుకు వెళ్ళటం జరుగుతుంది. వారి మనసుల్లో ఇంత స్థానాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు.